లలిత.
హాయ్ రఘు, హాయ్ అక్క అంటున్నారు రఘు. ఇదేంటబ్బా ఎంత ఫాస్ట్గా Raghu? Wow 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 wow. Hi Raghu, hi hi. మంచి సమయానికి లైవ్ చేశారా? అవునా రఘు? ఏం చేస్తా రఘు? షబ్బబ్బా, నేను లైవ్ చేయాలంటేనే పెద్ద టాస్క్ నాకు. అది సంగతి. వినపడుతుందా? ఇదేంది ఈ మాయ? ఈ మాయ ఏంటి పెద్దబాబు? లైక్లు వస్తున్నాయి, మనుషులు కనపట్లేదు రఘు. ఎనిమిదో లాగా ఎనిమిది ఎనిమిది. హా, హా. ఎవరున్నారు పైన? ఇదేంది రఘు ఈ మాయ? అలా ఏం లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. ఏంది రఘు, నువ్వు ఒక్కడవే కామెంట్లు కనపడుతున్నావు, లైక్లు వస్తున్నాయి. 10 లైక్లా?
బాబు వచ్చాడా లైవ్కి? బాబు వస్తేనే లైవ్కి లైక్లు. కానీ ఎవరు రాకుండా టకా టకా లైక్లు వచ్చినాయండి బాబు. రఘు, సంక్రాంతి అందరూ ఎలా జరుపుకున్నారక్క? జరిపారు, జరుపుతున్నారు. అయిపోయిందిగా రఘు, ఇంకేముంది, పండగలన్నీ అయిపోయినాయి. 3 రోజులు 3 పండగలు అయిపోయినాయి. 11వ లైకా? అమ్మ బాబు, ఇయ్యాలేంది నాకు ఈ మాయ, ఈ మాయా మాయా, ఈ మాయేందిరో బాయ్. తిన్నావా అక్క? లేదు రఘు, ఇంకా తిల్లా. 12 లైక్లా? లైవ్కి బాబు వచ్చి ఉంటాడు. బాబు నా లైవ్కి చాలా తర్వాత వచ్చాడు కదా బాబు. తినలేదమ్మా రఘు, నువ్వు తిన్నావా? 12, 13. ఇవాళ ఏంది అక్కను ఆనందం చేయాలని బాబు బాగా రాత్రి కొంచెం ఇదిగా ఉన్నాను రఘు, ఇవాళ కూడా అంతే. మా అల్లుడు ఏం చేస్తున్నాడు? మీ అల్లుడు గోలేనయ్యా, మీ అల్లుడు గోల గోలే. పైన చిన్నారక్క దగ్గర ఉన్నాడు. 15 లైక్లా? వాయమ్మో. 14, 15. వెల్కమ్ టు my live అండి. హాయ్ శ్యామల. ఇదేంటి అసలు మాయ? జస్ట్ ఇప్పుడే ఈ లైవ్ పెట్టింది. బాబు బాబు బాబు, ఈ మిరాకిల్ అంతా బాబు బాబు బాబు. నీ అల్లుడు పైన ఉన్నాడు. జస్ట్ కొంతసేపు అలా లైవ్ చేసి మీతో మాట్లాడదామని వచ్చేసా. కనుమ పండుగ శుభాకాంక్షలు అమ్మ. మా కనుమ తర్వాత చేద్దాం, ఆదివారం అనుకుంటున్నాం. ఆదివారం ఆదివారం చేద్దాం. లేటుగా తింటున్నానక్క. ఎందుకు రాగు, ఎందుకు లేటుగా తింటున్నావు? పెందలాడి తినయ్యా. అబ్బో 17 లైక్లు. మొత్తానికి బాబు వచ్చాడు లైవ్కి. అమ్మా అంటుంది శ్యామల.
ఛీ! నవ్వానా? నవ్వుతా. ఎందుకు బాధ? వద్దా, ఎవరెట్టపోతే మనకెందుకు, మనం ఏందో మనం చూసుకుందాం, అంతేనా? సరే అనుకోని అయిపోయి ఓవర్. కానీ ఇంతకీ నా లైవ్కి బాబు వచ్చి బరా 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 లైక్లు ఇస్తున్నాడు. వీణా చాలా బిజీగా ఉన్నట్లుంది. కదా, కొంచెం ఎట్టయినా ఎండగా ఉంది శ్యామల. వీణ వచ్చింది నాకు పాప. లాస్ట్కైనా ఒక్క ట్రిప్ అయినా అలా వచ్చింది. మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలమ్మా. చాలు, నువ్వు అన్నావు అనుకో జరిగిద్ది. భోజనం చేశారమ్మా? లేదమ్మా, నా ఇవాళ తింటమే నేను 3ంటికే తిన్నాను. అస్సలు ఇక్కడుంది ఒక సోడా తాగి ఇవాళ ఇక అలా బజ్జుంటమే. ఇంకంతకు మించి మనం ఏం చేయలేం ఇవాళ. నువ్వు అనేసావుగా, అద్దుగ్గో నేను చెప్పాగా ఈ లైక్లకి కారణం బాబు. పాడ్యమి రోజున శుభాకాంక్షలు. కనుమ కదా బాబు. Hi bro, hi, good night, bye, good night. అప్పుడేనా బాబు? హాయ్ బాబు అన్నయ్య. ఏంది బాబు అప్పుడే వెళ్ళిపోతున్నావు? పాడ్యమి ఏంది రోజున కనుమ పండగ శుభాకాంక్షలు అన్నయ్య అంటున్నారు రఘు. శ్యామల కన్ఫ్యూజ్ అయ్యా, sorry sir. Hi Shyamala sister. ఏంటి బాబు వెళ్ళిపోతున్నావు? టక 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 లైక్లు వచ్చేస్తున్నాయి. ఇలా లైక్లు వచ్చినప్పుడు నువ్వే వస్తావని నాకు తెలుసు. కొంచెం అంటే రమ్మదంగా ఉందాం పోయి. బాబు ఏం తిన్నావు? ఏంటి స్పెషల్? రఘు అందరు స్పెషల్ చెప్పండి. మేమైతే ఇవాళ క్యాబేజీ ఫ్రై, వంకాయ, పచ్చిమిరపకాయలు, టమాటా వేసి పచ్చడి. తిన్నారా రఘు బ్రో? శ్యామల సిస్టర్ అంటున్నారు బాబు. బాబు భలే లైక్లు నువ్వు వచ్చినాక లైకులు టపా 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 వస్తుంటే, ఇలా లైకులు ఇచ్చిన తర్వాత నువ్వు ఎంటర్ అవుతావని నాకు తెలుసు. లేదు బ్రో, తింటున్నాను అంటున్నా. టైం ఎంత అయింది? 7:30 కదా బాబు. ఇంకేంటి అమ్మ చెప్పాలి? ఏం చెప్తాం శ్యామల?
గుడ్ ఈవినింగ్ జానకి అక్కగారు. ఇంకా తినలేదు అన్నయ్య, మీరు తిన్నారా అంటుంది శ్యామల. బాబు కొంచెం చదివా చదివా, అదే నేనే నెమరేసుకొని చదివా. హాయ్, గుడ్ ఈవినింగ్ జానకి అక్కగారు. ఉదయలక్ష్మి గారు లైవ్కి రారా బాబు వచ్చారు. ఇలా ఉదయలక్ష్మి గారు వాళ్ళ అమ్మోళ్ళ ఇంట్లో బిజీ బిజీగా ఉన్నారు బాబు. ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది అంటున్నారు. యూట్యూబ్ బాబాయ్ ఎందుకు బాబాయ్ అలా చేస్తున్నావు? ఇంకా లేదు సిస్టర్, తినాలి ఇప్పుడే. ఏమి ఏమి తిన్నారు? ఏమిటి స్పెషల్? అలా లైక్లు ఇస్తంటే నేను టకా టకా చూస్తున్నాను బాబు. దయచేసి ఎవరు హైడ్లో ఉండకండి అంటున్నారు రఘు. మా సుజాతక్క ఎలా ఉంది? వాటర్ ఫ్రై అక్కగారు. బాబు అసలు నేను ఒక్క నిమిషం ఆలోచించను కదా, వాటర్ ఫ్రైయా ఇదేందబ్బా, అదొక కూరగాయ ఉందా అనుకున్నా. ఫేస్లో హ్యాపీ లేదమ్మా. మీ సుజాతక్క పప్పలు వండుతుంది, హ్యాపీ లేదా? నువ్వు ఎప్పుడు కనిపెడతావు శ్యామల? చూస్తా అయితే ఎన్ని రోజుల తర్వాత నన్ను ఉన్నావో చెప్దుగా, సరేనా? వాటర్ ఫ్రై అంటే చూడు శ్యామల బాబుది వాటర్ ఫ్రై ఏంటి? అదొక ఐటెం ఉందా? కూరగాయలు ఏమైనా ఉన్నాయా? హ్యాపీ లేదా? హ్యాపీ లేదా? లైట్ సాలట్లేదేమో శ్యామల, అందుకే నీకు అలా అనిపించలేదేమో. ఆ లైట్ తీసి వేరే లైట్ వేస్తే వచ్చిద్దేమో. ఏంటమ్మా వాటర్ ఫ్రై అయింది నాకు అర్థం కాలేదబ్బా. హాయ్ అక్క, లైక్ కొట్టారా సీతగారు? శ్యామల సీతగారిని సబ్ చేసి. హాయ్ అక్క, బాగున్నారా? టీ కాఫీ తాగారా?
ఉండండి కాసేపు. Sick papers dry water fry masala Bombay laddu లాంటి రాగి ముద్దక్క గారు. Sick paper dry water fry masala Bombay laddu లాంటి రాగి ముద్ద అక్కగారు. హ్యాపీ సీతక్క. ఏంటి బాబు నన్ను వాటర్ అసలు వాటర్ ఫ్రై అయింది. రేపు ఉదయలక్ష్మి గారికి ఫోన్ చేసి మా కూర వాటర్ ఫ్రై అని చెబుతాగైతే. అన్నయ్య అది సంగతి నాకేమో అర్థం కాదు. నా చదివే అంతంత మాత్రం బాబు. కొద్దిసేపు వాటర్ ఫ్రై అనగానే ఏందబ్బా ఈ కూర ఏమైనా ఉందా అనిపించింది. శ్యామల సిస్టర్ ఇద్దరు నవ్వుతున్నారు, నన్ను ఆటలు పట్టిస్తున్నారు. పట్టిండి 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 బాబు. 19 వచ్చినాయి బాబు, ఇంకొకటి. నవ్వుతుంది శ్యామల. మళ్ళీ పేపర్ ఏంది అది అసలు చదవటానికి కూడా నా నోరు తెరవట్లేదు బాబు. శ్యామల సిస్టర్ అంట, మీరు అలా ఉంటే బాగాలేదమ్మా. తిన్నారా సీతక్క? ఏ సీతక్క లైక్ కొట్టా అంటది, ఇంకంతే జంప్. అక్క జానకి లక్ష్మక్క లైక్ కొట్టా. టీ కాఫీ తాగారా? జంప్. 20 నాకు రాలేదు రఘు, నా ఫోన్లో రాలేదు. 19 చూపిస్తుంది అమ్మా. రఘు ఏంటి స్పెషల్? బాబుది వాటర్ ఫ్రై అంట. మరి రఘుది ఏంటి చెప్పండి అబ్బా. రఘు నీదేంటి చెప్పు, ఏం కూర? తిన్నారా సీతక్క? వాటర్ ఫ్రై అనగా నేను ఒక నిమిషం భలే ఆలోచించానబ్బా. బాబు భలే ఆలోచించాడు నన్ను. నేను వాటర్ ఫ్రై అనగానే ఏంటా కూర అనుకున్నా.
చేయలేదక్క. అక్క చేయలా.
అమ్మా అమ్మా మొహంలో తెలియలేదా? ఇంకా డల్గా ఉన్నానా ఏంటో? మనసు బాగోపోతే హ్యాపీగా ఉంటే ఫేసు హ్యాపీగా ఉండిద్ది కదా.
అవును కదా రఘు బాబు వెళ్ళిపోయినవా? వాటర్ ఫ్రై నాకు పెట్టు బాబు, తింటాను. ఎట్టా తింటా. వాటర్ ఫ్రై ఎట్లా తింటారు? గ్లాస్లో పోసుకొని తింటారా? పళ్ళెంలో పెట్టుకొని తింటారా? జానకి అమ్మ అంటుంది శ్యామల. ఇంతకు నైట్ డిన్నర్లోకి వండినట్లు లోకి ఏమి వండినట్లు? పొద్దునే వండాను రఘు, క్యాబేజీ ఫ్రై అను వంకాయ పచ్చడి, ఇంకంతే డిన్నర్లోకి. ఇంకేం వండుతావు? మీ చెల్లి పాలు కాస్తుంది మీ అల్లుడికి, మీ అల్లుడి కోసం, మీ అల్లుడి కోసం.
అన్నం అన్నా వద్దు ఇంకా.
ఉందిగా చాలా.
చాలా ఉంది అన్నం.
వద్దులే అబ్బా, నేను నాకొద్దు, నాకు కూడా వద్దు రఘు, నేను తిన్ను ఇంకా, నేను తిన్ను, నాకు వద్దు శ్యామల. ఏమైందక్క మా సుజాత అక్క లైవ్కి రావట్లేదు? మీ సుజాత అక్క పెత్రాలకి వెళ్ళింది అయ్యా. ఏదమ్మా ఒకసారి రమ్మని చూస్తాను.
మా యశ్ ఇంకో ఫోను.
అర్జెంటుగా లైవ్కి రావాలా? రమా గారు మీరు లైవ్ చూడరు. సుజాత గారు లైవ్కి మర్చిపోయా. సుజాత గారు ఫోన్ ఎత్తుకుపోలేదు రఘు, ఎక్కడ పెట్టిందని నాకు ఫోన్ చేసింది, ఏమైపోయిందో ఫోన్ అని. ఏమైందక్క మా సుజాత అక్క లైవ్కి రావట్లేదు? చెప్పానమ్మా ఇందాక ఫోన్ చేసినప్పుడు. ఏమైందక్క? ఇందాక నేను ఫోన్ చేసి చెప్పాను, ఇంట్లో చుట్టాలున్నారు లక్ష్మి, కుదరలేదు, కుదరలేదని చెప్పు రఘుకి, వస్తాను, కొంచెం పండగ హడావుడి కదా, పండగ అయిపోయినాక రిలాక్స్గా వస్తానుంది. చుట్టాలు ఉన్నారంట, వాళ్ళ అమ్మాయి వచ్చిందంట, వాళ్ళు పిల్లలు వచ్చారంట. చుట్టాలు వస్తే ఇంక అంతే. ఏడేసాడు రా మేలుడు, ఏడ పెట్టేశాడు, ఏడ తగిలింది ఏడ.
లక్ష్మి. అత్తయ్య.
సరిపోయింది శనివారం అన్నట్లు. రేపు శనివారమేగా రఘు. ఇక్కడున్న తమ్ముడికి అమ్మాయి లేదు. ఇక పెళ్లి చూపులకి వెళ్ళిందా? రఘుకి పెళ్లి చూపులకి వెళ్ళింది. రఘుకి పెళ్ళి అమ్మాయిని చూస్తానికి వెళ్ళింది. వీణ లైవ్కి రావచ్చుగా అంట. హాయ్ రఘు అన్నయ్య అంటుంది శ్యామల. హాయ్ శ్యామల అంటున్నారు రఘు. హాయ్ హాయ్ రఘు అన్నయ్య. శనివారం ఇక్కడున్న తమ్ముడికి అమ్మాయి లేదు, ఇంకా పెళ్లి చూపులకి వెళ్ళిందా? రఘుకి అమ్మాయిని చుట్టానికి వెళ్ళింది. ఏంది బాబు వెళ్ళిపోయినావా? 19 మీదే నిలబడిపోయింది. మీటింగ్ ఉందంట రేపు, అది కథ. రేపు మీటింగ్ ఉందంట. మీటింగ్ పోవాలి, ఖచ్చితంగా మీటింగ్ పోవాలి, మీటింగ్ పోవాలి, అది సంగతి. రేపు మీటింగ్ ఉందంట, మీటింగ్. హాయ్ రఘు అన్నయ్య. మీ మీ కామెంట్ లేకుండా ఎలా చదువుతున్నారమ్మా? అవునా, కామెంట్ లేదా? నేనేమో రివర్స్ చేస్తున్నాను. ఏంది పైకి వెళ్ళిపోయింది ఆ కామెంట్లు? నేను అది కదిలి.